మటుకు సినిమాని రాజకీయాన్ని వేరు చేసి చూడండి. సినిమాలో ఉండే అభిమానం వేరు, రాజకీయం వేరు. నేను మీకోసం దశాబ్దంగా నన్ను చంపేస్తామని చెప్పి రకరకాలుగా బెదిరిస్తూ ఉంటారు నాకు. ఎందుకు చెప్తున్నానంటే మీకు అనిపించవచ్చు ఎలా నమ్ముతామని. సొంత చిన్నాయన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపేశారు, గుండెపోటు అని చెప్పారు. ఎంతటి దుర్మార్గులంటే వీళ్ళు సొంత తండ్రిని వైఎస్ సునీత గారు చంపేశారు. ఒక వైరాలజిస్ట్ ఆవిడ, యుఎస్లో చదువుకున్న వైరాలజిస్ట్, కరోనా లాంటి మహమ్మారిని మీద రీసెర్చ్ చేసిన ఆవిడ, ఆవిడ చంపేసిందని చెప్పి పాపం ఆవిడ ఎక్కని కోర్టు లేదు, తొక్కని గడప లేదు, కానీ ఆవిడ కూడా నిస్సహాయంగా ఉంది. అంటే ఇంత హార్డ్ కోర్ క్రిమినల్స్ వీళ్ళు. నేను కోరుకుంటుంది, మీరు కులాన్ని దాటి మీరు చూడకపోతే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోద్ది. మీకు ఉద్యోగాలు లేవు. మీకు 2019లో 10వ తరగతి ఉన్న యువకుడు ఈ రోజున మీకు డిగ్రీలు అయిపోయింది, డిగ్రీకి వచ్చేసారు, 5th ఇయర్కి వచ్చేసారు మీరు. నేను కోరుకుంటుంది, మీకు ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎక్కడున్నాయి, ఫీజు రీఎంబర్స్మెంట్లు ఎక్కడున్నాయి? ఇవన్నీ లేనప్పుడు ఏం చేయాలి మరి మనం? నేను చేయదలుచుకుంది 2.5 లక్షల జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి మర్చిపోయిన వ్యక్తి. ఇంతమందికి యువతకి నేనేం చేయగలను వచ్చే ఎన్నికల్లో? జనసేన ఎంట కనుక మీరు ఉంటే ప్రతి నియోజకవర్గానికి అంటే 1,00,000 మంది యువకులకి 10 లక్షల చొప్పున 10,000 కోట్లు 175 నియోజకవర్గాలకి యువతకి మేము పంచగలం. ఎలా మీరు అడగచ్చు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఇసుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఒకప్పుడు ఇసుక ఫ్రీగా ఉండేది. 6,000 10,000 పెడితే వచ్చే ఇసుక ఈరోజు 40,000 నుంచి 50,000 రూపాయలు. మూడే మూడు కంపెనీలకు ఇచ్చారు. ఈ మూడు కంపెనీలు బినామీలు ఎవరు తిరుగుతారంటే, ఒకటి ముఖ్యమంత్రి చుట్టూ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చుట్టూ, వారి కుటుంబం చుట్టూ, వాళ్ళలో ఇంకొకళ్ళు. 10,000 కోట్లు నిర్దాక్షిణ్యంగా మనందరికీ కావాల్సిన ప్రకృతి వనరులను దోచేస్తా ఉన్నారు. ఈ దోపిడీని కనుక ఆపగలిగితే 10,000 కోట్ల రూపాయలు కిందకి పంచగలం.
క్యాపిటలిజం, సోషలిజం అనే పదాలు ఉన్నాయి. క్యాపిటలిజం అంటే మీరు ఇంతమంది యువతున్నారు, మీరు ఒక ఉపాధి అవకాశం, ఒక ఉపాధిని, ఒక బిజినెస్ పెట్టాలి అంటే మీకు కనీసం క్యాపిటల్ కావాలి, 10 లక్షలు కానీ 5 లక్షలు కానీ. మీ తల్లిదండ్రులు డబ్బున్నోళ్ళు ఉండకపోవచ్చు, డబ్బు సరిపోకపోవచ్చు. డబ్బున్నోడే డబ్బును సంపాదిస్తున్నాడు తప్ప, వేల కోట్లు ఉన్నోడే వేల కోట్లు సంపాదిస్తున్నాడు తప్ప, సగటు మనిషి డబ్బు కండ కరిగిస్తున్నాడు, రక్తం వృధా అయిపోతుంది తప్ప జీవితం బెటర్ అవ్వట్ల. నేను కోరుకుంటుంది ఈ దోపిడీని కనుక ఆపగలిగితే, మీరు నిజాయితీగా ఉన్న వ్యక్తుల్ని కనుక మీరు ఎన్నుకోగలిగితే, మీరు నాకు అండగా నిలబడగలిగితే, సభల్లోకి రావడం కాదు నేను కోరుకుంటుంది, ఎన్నికల సమయంలో నిలబడండి. మీకు సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలను ఎదుర్కోవడం చాలా ఈజీ, అది షూటింగ్. అది నిజ జీవితంలో కాకినాడ నడిపట్టుకొచ్చి ఇక్కడ ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ ఇలాంటి గూండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం. దీనికి రీ రికార్డింగ్లు ఉండవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు, షీర్ డ్యామ్ గట్సే ఉండాలి. ఇక్కడ నిజ జీవితంలో పోరాటం చేయాలంటే దమ్ము, ధైర్యం, bloody damn guts you need. That's all you need. మీరు నాకు ఒక్కసారి అసెంబ్లీకి నన్ను పంపించండి, నా ఎమ్మెల్యేని అసెంబ్లీకి పంపించండి, ఎవడన్నా మాట్లాడతాడేమో చూస్తాం. దోపిడీ చేయమని చెప్పండి, ఇక్కడ బలహీన వర్గాల ఇళ్ళు దోచుకోమని చెప్పండి, నేను వచ్చి మాట్లాడతాం. ఏమి అధికారం లేకుండానే దశాబ్ద కాలంగా నిలబడే ఉన్నాం. 2008లో ప్రారంభించాం కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది, సామాన్యుడి పరిరక్షణ సంస్థ. అదే ఈ రోజున జనసేన అయింది. ఓడిపోయినా, ఇన్ని దెబ్బలు తిన్నా, డబ్బు ఉన్నా లేకపోయినా తట్టుకొని నిలబడి ఉన్నామంటే, అక్కడ ఎక్కిన కూర్చున్న గ్రీన్ రంగుగా చొక్కా వేసుకున్న కుర్రాడు ఉన్నాడు చూసారా, ఆ బిడ్డ భవిష్యత్తు కోసం. ఎందుకంటే వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నా. పెట్టుబడి క్యాపిటల్ మీకు రావాలి, దోపిడీ ఆపాలి.